తెలంగాణ సాయుధ పోరాట వీరుడు దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా జనగామ పట్టణంలో ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. జనగామ పట్టణంలో దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ఆవిష్కరించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా జనగామ పట్టణంలో దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని రోడ్డు భవనాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంటు సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ పంతొమ్మిదవ శతాబ్దంలో ఆధిపత్యానికి, అహంకారానికి, వెట్టి చాకిరీకి వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో దొడ్డి కొమరయ్య తొలి అమరుడు అయ్యాడని తెలిపారు. తెలంగాణ భగత్ సింగ్ దొడ్డి కొమరయ్య అని కొనియాడారు. భారతదేశ స్వాతంత్ర్యం కోసం భగత్ సింగ్ ఇరవై మూడు సంవత్సరాలకే ప్రాణత్యాగం చేస్తే భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం చేసిన పోరాటంలో దొడ్డి కొమరయ్య పంతొమ్మిది సంవత్సరాలకే అమరుడయ్యారని తెలిపారు.
ఇసురు తరపు ఎలాంటి పోరాడినటువంటి విషయాన్ని దొడ్డి మల్లయ్య అన్న నాయకత్వంలో దొడ్డి కొమరయ్య ఉద్యమం చేసి గరీబ పాలన బద్దలు కొట్టాలనే ఉద్దేశంతో వెట్టి చాకరీ విముక్తి చేయాలి, ప్రతి ఒక్కరు పంట పండించినాడు ఆ రోజు ఊడిగం చేసి ఇసురు దొరసానమ్మ రాణి వెంకట జానమ్మకు తిప్పి కొట్టినటువంటి వీర యోధుడు దొడ్డి కొమరయ్య. ఆ రోజు ఒక్క కులం కోసం కాదు, ఈ ప్రాంత తెలంగాణ ప్రాంతంలో పేద ప్రజలు బానిస సంఖ్యలు వీడాలని పంతొమ్మిది వందల నలభై ఐదు దేశానికి స్వాతంత్రం వస్తే మూడున్నర నాలుగు సంవత్సరాల తర్వాత ఈ ప్రాంతానికి స్వతంత్రం దేశంలో ముందు వస్తున్నటువంటి కొట్లాడిన వ్యక్తి దొడ్డి కొమరయ్య. ఆనాడు ఆయన ఆశయ సాధన కోసం ప్రాణాలు వదిలితే అదే ఉద్యమంగా ఉన్నట్టు లేచి దొరల గడిల పాలనపై ఇసునూరి రామచంద్ర గాని రాణి వెంకట జానకమ్మ గాని తిప్పికొట్టి ఈ ప్రాంతాన్ని ప్రారంభమైనటువంటి వీర యోధుడు. అది జనగామ జిల్లా కడివిలో జన్మించడం పంతొమ్మిది వందల ఇరవై ఏడులో పుట్టి పంతొమ్మిది వందల నలభై ఆరులో పంతొమ్మిది సంవత్సరాలకే వీరోచితంగా వీరాన్ని పోయినటువంటి దొడ్డి కొమరయ్య విధంగా ఇవాళ విగ్రహాన్ని ఆవిష్కరణ చేయడం, రాష్ట్ర మహానుభావులతో ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా కురుమ జాతికి ఈ ప్రభుత్వం అన్ని విధాల పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది. ఎంతో మంది త్యాగమూర్తులను ఇలా ట్యాంక్ బండ్ మీద పెట్టడం, ఇవాళ తెలంగాణ తొలి అమరులుగా రైతు సాధన పోరాటం చేసినటువంటి దొడ్డి కొమరయ్య విగ్రహం కూడా ట్యాంక్ బండ్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఆయనకు ప్రభుత్వం ఘనంగా నివాళులర్పించాలి. గొల్ల కురుమలంటే నిజాయితీకి మాట మాట మారిపోయారు. ఏ ప్రభుత్వం వచ్చినా గొల్ల కురుమలు నమ్మిరు. ఇవాళ ఏ ప్రభుత్వం మనలో ఉందన్నా గొల్ల కురుమలు నిజాయితీగా పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా అక్కడ మా ఎంపీ గారు కానీ, మా మంత్రి గారు కానీ, కార్పొరేషన్లు కానీ, మంత్రి పదవులు కానీ, ఇంకేదైనా నమ్మకానికి మారిపోయినటువంటి మా గొల్ల కురుమలకు మీరు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా ఈ సభ ద్వారా వేడుకుంటూ, ఆ రోజు ఏ ఆశయాల కోసం అయితే పోరాడారో అదే ఆశయాలు సాధించడం కోసం మా గొల్ల కురుమలతో పాటు అందరం కృషి చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఖ్యలను అందరినీ కలుపుకొని పోయే మా జాతికి మీరు రాజకీయంగా, ఆర్థికంగా వసతి కల్పించాలి. గొల్ల కురుమలకు కూడా కార్పొరేషన్ విరివిగా ఏర్పాటు చేసి మాకు ప్రాధాన్యత చేయాల్సిందిగా మంత్రివర్గం ఇక్కడ నుండి ఎంపీ గారిని, శాసనసభ్యులను కూడా వేడుకుంటూ గ్రామ గ్రామాన ఇలా దొడ్డి కొమరయ్య విగ్రహాలు ఆవిష్కరించినాం. అదేవిధంగా రాష్ట్రంలో నడుపుకుంటున్నాం. ఖచ్చితంగా ట్యాంకుల్లో వచ్చే సంవత్సరం మా మంత్రి గారి చొరవతోటి, ముఖ్యమంత్రి సహకారంతో దొడ్డి కొమరయ్య విగ్రహాన్ని ట్యాంక్ బండ్ కింద ఆవిష్కరించడం కోసం ముఖ్యమంత్రితో కొట్టాలి పెడదామని చెప్పి తెలియజేస్తూ, అలాంటి త్యాగ ఫలితమే ఇవాళ మనకు ఉన్నటువంటి ఈ స్వేచ్ఛ వాయు పీల్చుకుంటూ మనం ఉన్న సంగతి మర్చిపోతూ, ఆనాటి పోరాట ఫలితమే ఇవాళ మలి దశ కానీ తొలి దశ కానీ ఉద్యమాలకు ఊపిరి పోసినటువంటి దొడ్డి కొమరయ్యను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పెద్దలకి ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మా కుల సోదరులతోటి అందరితోటి మళ్ళీ చర్చించి కార్యాచరణ చేద్దామని తెలియజేస్తూ మరొకసారి కుల బాంధవులందరూ కూడా రెండు చోట్ల నుంచి శరణార్థి తెలియజేస్తున్నా. జై కుర్మా, జై కుర్మా. ఆకలి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.